పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేట్ ఆసుపత్రికి ధీటుగా ప్రభుత్వ ఆసుపత్రి సేవలు అందించాలన్నదే లక్ష్యం. పోస్ట్ మార్టం షెడ్డు ఏర్పాటు చేశాం. ఎక్స్రేకు సంబంధించి రెండు క్యాసెట్లు తీసుకోవడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రి జిల్లాలో ప్రథమ స్థానంలో నిలపడానికి కృషి చేస్తా. ఆసుపత్రిలో అవినీతి లేకుండా చూస్తాం. ఆసుపత్రిలో ఏ సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురండి. ఆసుపత్రికి వచ్చిన రోగులను గౌరవంగా చూడాలి. ఆసుపత్రిలో అన్ని సౌకర్యాల కల్పనకు కృషి చేస్తాం. అవసరమైతే దాతలను సమీకరిస్తాం. ప్రభుత్వ ఆసుపత్రిలో అందిస్తున్న మందుల నాణ్యతపై రోగుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. మందులలో నాణ్యత లేకపోతే తిరస్కరించడంతో పాటు కంపెనీని బ్లాక్ లిస్టులో పెట్టాలి. ఎనభై రకాల పరీక్షలు పదిహేను నిమిషాల్లో జరిగేలా పరికరాలు అందుబాటులోకి తీసుకొచ్చాం. టెక్నికల్ సిబ్బంది కొరతను అధిగమించేందుకు చర్యలు తీసుకుంటున్నాం. మంత్రి శ్రీనివాస్ వర్మ చేతుల మీదుగానే డయాలసిస్ సెంటర్ కు శంకుస్థాపన చేయిస్తాం. ఎంసీహెచ్ కాంట్రాక్టర్ తో సమావేశం ఏర్పాటు చేయాలి. ప్రసూతి వార్డులో రెండు ఏసీలు ఏర్పాటు చేయాలి.
గాంధీ గారు రండి.
సార్ సార్ ఒకసారి.
సార్ ఏం చేస్తారు? ఆగండి.
సార్ మీరు ఇచ్చేయండి.
హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ని ఒకసారి తనిఖీ చేసి, నా కోరిక ఒకటే, ప్రైవేట్ హాస్పిటల్లో ఎలా ట్రీట్మెంట్ జరుగుతుందో అదే విధంగా ఇక్కడ కూడా చేయించాలనేది నా ఉద్దేశం. దానికోసం మనం వచ్చిన తర్వాత చాలా మార్పులు చేసుకుంటూ వచ్చాం. మరి మీ అందరి సహకారంతో ఇవాళ పాత్రికేయ మిత్రులు చెప్పింది వాస్తవమైనప్పుడు ఖచ్చితంగా దాన్ని ఫాలో అవుతున్నాం. పోస్ట్ మార్టం షెడ్ లేదని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు పోస్ట్ మార్టం షెడ్ కూడా కుక్కలు పీకుతున్న శవాలనే పరిస్థితిలో ఉంది అని చెప్పి చెప్పడంతోనే రెస్పాండ్ అయ్యి ఇవాళ పోస్ట్ మార్టం షెడ్ కూడా వేయించడం జరిగింది. అదేవిధంగా ఎక్స్రే మిషన్ దానికి సంబంధించినటువంటి క్యాసెట్లని కొత్త క్యాసెట్లు తీసుకుని ఇంకో రెండు క్యాసెట్లు తీసుకోవడం జరిగింది. మరి ఆపరేషన్ టేబుల్, లైట్లు, అలాగే స్త్రీలు ప్రసూతికి టేబుల్ ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఈ హాస్పిటల్ని ఒక జిల్లాలో మొదటి స్థాయిలో నిలబెట్టడానికి నా వంతు కృషి, అలాగే అధికారులతోనూ కూడా అందరినీ కలుపుకుని చేయాలనే ఆలోచనలో పనిచేస్తూ ఉన్నాం. పాత్రికేయ మిత్రులందరికీ మీకు చెప్తే మీ దగ్గరికి ఏం లోపాలు వస్తే మనం ఏంటంటే అధికారులతో చేయించాలి తప్ప అది అలర్ చేసినంత వల్ల ఉపయోగం లేదు. మీరు ఒకసారి నా నోటీసులో కూడా పెట్టండి, తప్పకుండా అది అవనప్పుడు ఖచ్చితంగా మనం ప్రెస్కి వెళ్ళి దాంట్లో ఉన్నటువంటి అవినీతిని బయటపెట్టి వాళ్ళని కూడా ఇక్కడ లేకుండా చేసి బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటాను కూడా మీకు చెప్తున్నాం, చేసాం కూడా.
కాబట్టి ఇవాళ హాస్పిటల్ బాగా జరుగుతుందా లేదా అనేది కూడా మీ దగ్గరికి ప్రజలు ఎవరైనా తెలియ చెప్పినప్పుడు నాకు కూడా తెలియజేయవలసిందిగా మిమ్మల్ని కూడా నేను కోరుతా ఉన్నా. అలాగే నా ఫోన్ నెంబర్ కూడా డిస్ప్లే చేయమని చెప్పాను. ఎవరైనా పేషెంట్లు ఇబ్బంది పడకూడదు. ప్రైవేట్ హాస్పిటల్లో ఎలాంటి హాస్పిటాలిటీ ఉంటుందో అదేవిధంగా ఇక్కడ అందరూ కూడా ప్రైవేట్కి దీనికి డాక్టర్లు అందరూ ఒకటే. కానీ ఏంటంటే మనం వ్యత్యాసం ఏంటంటే నిర్లక్ష్యం పేషెంట్లు బట్టి ఉండేది. ఇది అదేం లేకుండా మరి ఇప్పుడు తాతారు కూడా చెప్పడం జరిగింది ఆయన కూడా. ఏమంటే మనం గౌరవంగా పేషెంట్లు కూడా చూడాలి. డబ్బు లేని వాళ్ళు, కష్టాల్లో ఉన్న వాళ్ళు మన దగ్గరికి వస్తారు, వాళ్ళని ఆదుకోవాలి. ఇది మంచి ప్రభుత్వం అని మనం చెప్పుకుంటే కాదు, ప్రజల నుంచి రావాలనే ఆలోచనతో మేమంతా కూడా పనిచేస్తూ ఉన్నాం. మీ ఆశీర్వదించండి. అదేవిధంగా ఈ హాస్పిటల్లో అది లేదు ఇది లేదు అనుకుంటే అన్నీ చేయించే విధానం మేము చేపడతాం. అవసరమైతే డోనర్స్ని కూడా తీసుకుని ఈ హాస్పిటల్లో అన్ని సదుపాయాలు అరేంజ్ చేస్తాం. ఈ మెడిసిన్స్ కూడా మీకు ప్రాపర్గా మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. గవర్నమెంట్ ఇచ్చి మెడిసిన్స్ మీకు ఎంతవరకు అవి పనిచేస్తున్నాయా లేదా, నాది క్వాలిటీ ఉన్నా ఇస్తున్నారా లేదా అనేది కూడా మీరు పేషెంట్స్ ఫీడ్బ్యాక్ తీసుకోండి.
అలాగే సార్.
ఎందుకంటే అవి లేనప్పుడు అవసరమైతే ఆ మందులు వాడతారో, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా తగ్గట్లేదు అంటున్నారు.
అలాగే
ఆ ఇచ్చి ట్యాబ్లెట్లు మంచి ఇవ్వకపోతే అవి పనిచేయవు, ఆ బ్యాడ్ మీకు కూడా వస్తుంది. కాబట్టి అది కావాలంటే బాబు ఈ మెడిసిన్స్ పని చేయకపోతే అదే డోసు బయట కొనుక్కోమనంటే, లేకపోతే స్పాన్సర్ని అరేంజ్ చేద్దాం.
అలాగే సార్. బయట నుంచి అలాగే.
ఇక్కడ ఎవరన్నా నిజంగా పది మంది పేషెంట్ ఎవరన్నా వస్తే వాళ్ళకి మందులు కొని పెడదాం.
అలాగే సార్. అలాగే సార్.
అలా ఆ విధంగా మనం కానీ ముందు తీసుకెళ్తే మన ప్రజల పట్ల కూడా మన నమ్మకం ఉంటుంది. మీరంతా సర్జన్స్ ఉన్నారు, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మీరందరూ ఉండి కూడా ఈ పేషెంట్ మందులు పని చేయకపోతే ఆ బ్యాడ్ అంతా మీకు వస్తుంది. కాబట్టి ఇచ్చే మెడిసిన్స్ అన్నీ కూడా మంచి కంపెనీల మెడిసిన్స్ ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఏదో నామక మనం ఏదో వాళ్ళకి ఇచ్చాం, తగ్గితే తగ్గుద్ది, లేకపోతే లేదు, లేకపోతే వాళ్ళ ప్రాణం పోద్ది అనే దిశలో ఉండేది వరకు.